హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అంటే, ఎయిత్ పే కమిషన్కు సంబంధించి ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతుందండి. అది ఏ న్యూస్ అంటే, former finance secretary Subhash Chandra Garg reveal చేశారు, బయట పెట్టాడు. గవర్నమెంట్ ఎయిత్ పే కమిషన్ అనేది ఇవ్వదలుచుకోవట్లేదు. ఎయిత్ పే కమిషన్ మీద చైర్మన్ కానీ ఇవన్నీ వేయట్లేదు. డైరెక్ట్గా గవర్నమెంట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ జీతం పెంచాలనుకుంటుంది. మళ్ళీ కమిషన్ చైర్మన్ వేయటం, ఆ సభ్యుల్ని వేయటం, ఇవన్నీ రివ్యూ చేయటము, ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ ఇవన్నీ ఏమి లేదు. సో ఇవన్నీ చెయ్యదు. సో తద్వారా టైం సేవ్ అవుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు కల్లా కూడా జనవరి నుంచే ఇంప్లిమెంట్ అయిపోతుంది. ఆ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ జీతమే మనకు పెరగబోతుంది అని చెప్పి ఒక న్యూస్ సర్క్యులేట్ అవుతుంది. అదొక న్యూస్. ఇంకొక న్యూస్ ఏంటిది అని అంటే, రైల్వే మినిస్టర్ డైరెక్ట్గా లేదా ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ మినిస్టరు వచ్చి కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. జీతము మినిమం బేసిక్ పే పద్దెనిమిది వేల నుంచి యాభై ఒక్క వేల నాలుగు వందల యాభై రూపాయలు అవబోతుంది అని చెప్పి ఈ రెండు న్యూస్ ఈరోజు వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతున్నాయి. నేనేం చెప్తున్నానంటే, ఇవి రెండు కూడా పక్కా ఫేక్ న్యూస్. దయచేసి అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ఖచ్చితంగా ఇవి ఫేక్ న్యూసే. ఎందుకు అలా చెప్తున్నాను అని అంటే, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి రాలేదు ఇంకా. కంపల్సరీగా ఎయిత్ పే కమిషన్ చైర్మన్ని, సభ్యుల్ని నియమించాల్సిందే. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్ సంబంధించి యూనియన్లతోటి, సంఘాలతోటి, ఎంప్లాయీస్ తోటి మీట్ అవ్వాల్సిందే. వాళ్ళు ఏమనుకుంటున్నారు, గవర్నమెంట్ ఏమనుకుంటుంది, చర్చలు జరగాలి ఖచ్చితంగా. ఎందుకు జరగాలంటే, బేసిక్ పే ఎంత ఉండాలి, ఫ్యామిలీ యూనిట్ ఎంత, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ఎంత, ఇవన్నీ కూడా కంపల్సరీగా చైర్మన్, సభ్యులు కలిసి ఖచ్చితంగా దీని మీద డిస్కస్ చేసిన తర్వాత, ఆ డిస్కషన్ చేసిన సంగతి, యూనియన్ సభ్యులతో మాట్లాడిన సంగతి మళ్ళీ ఆ రిపోర్ట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి ఇవ్వాలా. ఆ రికమెండేషన్స్ ఇస్తుంది. ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ అనేది ఆ రికమెండేషన్స్ ఫాలో అవుతాదా, ఫాలో అవదా అనేది గవర్నమెంట్ ఇష్టం. కానీ ఇది ఖచ్చితంగా జరగాల్సిందే. ఎందుకంటే ఎన్ని కొన్ని అలవెన్సులు ఉంటాయి, కొన్ని అలవెన్సులు తీసేస్తారు, కొన్ని అలవెన్సులు కొత్తగా యాడ్ చేస్తారు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అది జరుగుతుంది. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇట్లాంటి ఫేక్ న్యూస్ దయచేసి ఎవరు నమ్మవద్దు అని చెప్తున్నా. Point number one. Number two ఏంది అని అంటే, నాకు తెలిసి నేనేమనుకుంటున్నాను చెప్తున్నాను చూడండి సార్.
నేనేమనుకుంటున్నానంటే, సో ఈ నవంబరు డిసెంబర్ కూడా ఒకవేళ కొంచెం లేట్ అయినప్పటికి కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వస్తుంది కదా, అప్పుడు మాకు జనవరి రెండు వేల ఇరవై ఆరు వచ్చింది, మీరు ఇంతవరకు కూడా పే కమిషన్కి సంబంధించిన చైర్మన్ కానీ సభ్యుల్ని కానీ నియమించలేదు, మాకు ఇంకెప్పుడు ఇస్తారు, మీరు ఎప్పుడు చైర్మన్ నియమిస్తారు, మాకు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి సంఘాలు కానీ ఎంప్లాయీస్ కానీ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే అవకాశం ఉంటుంది. సో అలా ఒత్తిడి చేసిన నేపథ్యంలో ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ సభ్యుల్ని చైర్మన్ని నియమిస్తారు. వాళ్ళు కనీసం త్రీ ఫోర్ మంత్స్ తీసుకుంటారు. తీసుకొని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్కి సంబంధించి ఇవన్నీ కూడా డిస్కస్ చేసి వాళ్ళు ఒక రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వంకి అందించడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ ఆధారంగా అది కేంద్ర ప్రభుత్వం మీద ఎంత బర్డెన్ పడుతుంది, ఇది బేర్ చేయగలిగేదనా లేదా, ఏది తీశారు, దాన్ని మళ్ళీ ఒకసారి ఫైనాన్స్ మినిస్ట్రీ వాళ్ళు స్క్రూటినీ చేసి ఈలోపు యూనియన్ యూనియన్స్ ప్రెజర్ చేస్తే ఆగస్ట్ నుంచి నవంబర్ లోపు ఎయిత్ పే కమిషన్ అనేది ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది. అంతే తప్ప ఇంకా డైరెక్ట్గా మోడీ గారు ఇన్వాల్వ్ అయ్యి ten to fifteen percent percent పెంచుతారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అనేది నాకు తెలిసి అయితే ఫేక్ న్యూస్ అండి. సో మా ఛానల్ని చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ బటన్ క్లిక్ చేయండి అండి. Thank you అండి. Thank you very much.